మూగ మనసులు పార్ట్ ట్వంటీ త్రీ రచన మీనాకుమారి గారు. మాన్విత పనులన్నీ సిస్టర్ శాలిని చూస్తున్నారు. గౌతమ్ నంద హాస్పిటల్కి వెళ్తున్నాడు డైలీ. అప్పుడే బాబు పుట్టి పదకొండు రోజులు అయిపోయింది. మధ్యాహ్న భోజనానికి వచ్చాడు గౌతమ్. మాన్విత రూమ్లోకి వెళ్ళాడు. మాన్విత బొంగమూతి పెట్టుకొని కూర్చునుంది. మీరు వెళ్ళిపోతున్నారు, వీడు చేసే పనులు మీకు తెలియదు అంటూ బాబు వైపు చూపించింది కోపంగా. వాడేం చేశాడు నిన్ను అంటూ పకపక నవ్వాడు గౌతమ్ నంద. వాడు చాలాసార్లు పాలు తాగేస్తున్నాడు, నేను నిద్రపోయినప్పుడు లేచి ఏడుస్తున్నాడు, మళ్ళీ పాలు తాగుతున్నాడు, అందుకే వాడి మీద నేను అలిగింది అంటూ కూర్చుంది మాన్విత. అన్నం తినమన్నాను సార్, వద్దు అన్నారు మేడం. బాబు ఎక్కువసార్లు పాలు తాగుతున్నాడుగా, అందుకని తినాల్సిందే అన్నాను అంతే. బాబు ఎక్కువసార్లు పాలు తాగుతున్నాడని బాబు మీద అలిగారు మాన్విత మేడం అంటూ నవ్వింది సిస్టర్. సిస్టర్ తలుపు దగ్గరకు వేసి బయటకు వెళ్ళిపోయింది. వాడు నా కొడుకు కదా, అందుకే అలా ఎక్కువసార్లు పాలు తాగుతాడు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. వాడికి అక్కడే వెచ్చగా బాగున్నట్టుంది అంటూ నవ్వుతున్నాడు గౌతమ్ నంద వైపు చూసి. నవ్వేసింది మాన్విత. పాలు బిడ్డకివ్వాలి కదమ్మా అన్నాడు గౌతమ్ నంద. ఇవ్వాలి, నేను నిద్రపోయినప్పుడు గోల చేస్తున్నాడు, కానీ నాకు బాగా ఆకలేస్తుంది, నేను అన్నం తింటున్నా మళ్ళీ ఏడ్చాడు, మళ్ళీ నన్ను అన్నం తినమంటే సిస్టర్ నాకు వద్దు అన్నాను, నేనెందుకు తినాలి, మధ్యలో నన్ను లేపారుగా, అలాంటి పనులు చేస్తున్నాడు అంటూ చెప్పింది మాన్విత. పాలు తాగే బాబు మీద ఎన్ని కంప్లైంట్లు ఇంతవరకు ఎవరు ఇచ్చి ఉండరు అంటూ నవ్వుతూ మాన్విత ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు గౌతమ్ నంద. అంతే, బాబు ఒక్కసారిగా ఏడ్చాడు. నువ్వు మామూలు వాడివి కాదురా నిజంగానే అంటూ నవ్వుతూ బాబుని ఎత్తుకొని మాన్విత దగ్గరకు తీసుకొచ్చాడు గౌతమ్ నంద. అన్నిసార్లు నేను ఇవ్వలేను అన్నది మాన్విత చేతులు కట్టుకొని. సరేరా, మీ అమ్మ నీకు పాలు ఇవ్వదు, కాసేపు అలానే ఏడుస్తూ ఉండు అన్నాడు గౌతమ్ నంద. అదెలా కుదురుతుంది, ఎత్తుకోండి బాబుని, వాడు ఏడిస్తే నేను ఊరుకోను అన్నది మాన్విత. అమ్మా, ఓ అమ్మో, నువ్వేడిస్తే ఒప్పుకోదంటరా, సరే నేను ఎత్తుకునే ఉంటాను అన్నాడు గౌతమ్ నంద. నువ్వివ్వు ఆ పాలు అన్నది కోపంగా మాన్విత. కుదిరితే అది కూడా చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నాను నేను, ఏం చేస్తాను అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నవ్వేసింది మాన్విత. అయ్యో అలా ఏడవకు బాబు, పాలు తాగపోతే నీకు ఇంజెక్షన్ తప్పదు మరి అంటూ అన్నాడు గౌతమ్ నంద. అమ్మో ఇంజెక్షన్ చేస్తారా అన్నది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. మరి బాబు వీక్ అయిపోతాడు, ఇంజెక్షన్ అన్నా చేయాలి కదా అన్నాడు గౌతమ్ నంద. నువ్వు మంచి డాక్టర్ కాదు, అందుకే నిన్న ఇంజెక్షన్ చేశారు బాబుకి, మళ్ళీ ఇవాళ చేయాలంటున్నావు అంటూ కోపంగా ఉంది మాన్విత. అరే బాబు, ఈ సమస్యకు ఒకటే పరిష్కారం, మీ అమ్మ దగ్గర బుద్ధిగా పాలు తాగు, నీకు ఇంజెక్షన్ చేయను అంటూ చెప్పాడు గౌతమ్ నంద. వాడే వచ్చి తాగుతాడా, ఇక్కడ పడుకోబెట్టండి నేనే ఇస్తాను అన్నది మాన్విత. ఆ విషయం గ్రహించి అలా మాన్విత పిలవాలనే అలా అన్నాడు గౌతమ్ నంద. బాబుకి పాలు ఇస్తూ ఉంది మాన్విత. గౌతమ్ నంద మాన్విత చెవిలో మాట్లాడి నవ్వేశాడు. అదెలా కుదురుతుంది, నీకు పళ్ళున్నాయిగా, నేను ఇవ్వను అన్నది మాన్విత. ఇక నవ్వుతూనే ఉన్నాడు గౌతమ్ నంద. చిన్న చిన్నగా మారుస్తూ వస్తున్నాడు భార్యను. నిజానికి ఇలాంటి సమస్య ఏ మగవారు సామాన్యంగా భరించలేరు.
కానీ గౌతమ్ నంద అటు బిడ్డను మాన్వితని పట్టించుకుని చూసేలాగా ఆమెలో మార్పు కోసం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. చూడండి, తాగినట్లు తాగి మళ్ళీ పడుకుంటున్నాడు, ఏమీ ఎరగనట్లు. మనం గాని కదిలితే మళ్ళీ తాగుతూ ఉంటాడు పాలు అని చెప్పింది మాన్విత. అసలు మీ అమ్మని ఎన్ని రకాలుగా ఎలా తిప్పలు పెడుతున్నావురా, ఏం శిక్ష వేద్దాం బాబుకి అన్నాడు గౌతమ్ నంద. శిక్ష ఏమిటి అంటూ అలాగే చూసింది మాన్విత. అదే చేతి మీద కొట్టనా కాళ్ళ మీద కొట్టనా వాడికి అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నా బాబుని ఎవరైనా కొడితే వారిని నేను కొట్టేస్తానంటూ కోపంగా చూసింది మాన్విత. తల్లి ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది ఆడదానిలో. ఆమె ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా తల్లిగా తన కర్తవ్యాన్ని నిర్వహించడానికి చూస్తుంది. నిజంగా ఎంతటి విచిత్రమో, ఆడదానిలో ఇలాంటి శరీర మార్పులు ఉన్నాయి కాబట్టి వాటికి అనుకూలంగా ఆమె మనసు చిన్న చిన్నగా మారే అవకాశం ఉంటుంది. అదే మగవారైతే ఇంత మైండ్ డిజార్డర్లోకి వెళితే వాళ్ళు బయటకు రావడం చాలా కష్టమని అనుకున్నాడు గౌతమ్ నంద. బాబుకి పేరేం పెట్టాలని అడిగాడు. డాడీ అన్నది మాన్విత. అప్పలకొండ అని పెడదామన్నాడు గౌతమ్. అదేం పేరు, బాగోలేదు చీ అన్నది మాన్విత. పోనీ పిచ్చయ్య అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. కోపంగా చూసింది మాన్విత. మీ పేరు గౌతమ్ నంద కదూ అన్నది మాన్విత. అవును గౌతమ్ నంద అన్నాడు నవ్వుతూ. మీ పేరు పెట్టుకోండి పిచ్చయ్య అని అంటూ అలిగినట్టుగా ఉండిపోయింది మాన్విత. అయితే పేర్లు మంచి చెడ్డ అర్థమవుతున్నాయి అనుకున్నాడు గౌతమ్ నంద. మీ పేరు నంద ఉంది కదా, అలాగే కలిసేలా పెట్టండి అన్నది మాన్విత. నిత్యానంద అని పెడదామా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఏమో నాకు నచ్చలేదు ఆ పేరు అన్నది మాన్విత. నవ్వుతూనే ఉన్నాడు గౌతమ్ నంద. ఇంతలో డోర్ కొట్టి శ్రీనాథ్ వర్మ లోపలికొచ్చాడు. అన్నయ్య చూడండి, బాబు పేరు ఇలా అలా చెబుతున్నాడు, చాలా మంచివాడు గౌతమ్ అని అంటూ ఉంటావుగా అంటూ జరిగిన విషయాలు చెప్పింది మాన్విత. ఒరేయ్ రాస్కెల్ అంటూ గౌతమ్ నందని ఒక దెబ్బ వేసి నవ్వాడు శ్రీనాథ్ వర్మ. వెంటనే మాన్విత సీరియస్గా ముఖం పెట్టింది. ఏమైందిరా అన్నాడు శ్రీనాథ్ వర్మ. నువ్వెందుకు గౌతమ్ని కొట్టారు అంటూ అలిగింది. అమ్మో మీ ఆయన్ని ముట్టుకున్నా కూడా ఊరుకోవు కదా అంటూ నవ్వేశారు శ్రీనాథ్ వర్మ. ఆయన అలా అంటారు కానీ చాలా మంచివారన్నయ్య, కొట్టాల్సిన అవసరమే లేదు అన్నది మాన్విత. శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. ఇంతలో శాలిని లోపలికి వచ్చింది. అందరి నవ్వులు చూసి ఆనందపడిపోయింది. పిల్లలిద్దరూ ఆమె వెనకాలే వచ్చారు. బాబు చాలా క్యూట్గా ఉన్నాడు కదూ ఆద్య అన్నాడు సూర్య. అవును చాలా బాగున్నాడు, అచ్చం మామయ్యలాగా ఉన్నాడు అని అత్త చెప్పింది అంటూ చెప్పింది ఆద్య. ఆ మాటలకు అందరూ నవ్వుకున్నారు ఆనందంగా. అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాను రండి అని పిలిచింది శాలిని. బాబుకి గౌతమ్ నంద చెప్పిన పేర్లు శాలినికి చెప్పాడు శ్రీనాథ్ వర్మ. నవ్వుతూ శాలిని నవ్వుతూ ఉంటే చి మీ పెద్దవాళ్ళకేమీ తెలీదు, అవి ఏం పేర్లు అన్నాడు సూర్య సీరియస్గా. శాలిని పిల్లల్ని తీసుకుని బయటకెళ్ళింది. మాన్వితకు భోజనం ఇచ్చి వెళ్ళింది. వాడు నేను తినేటప్పుడు ఏడుస్తున్నాడు వదినా, అందుకే ఇప్పుడే వద్దు అన్నది మాన్విత. నేనున్నాను కదా, నువ్వు తినాలి అన్నాడు గౌతమ్ నంద.
బాబు నిద్రపోతూనే ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. ఏరా కొడుకు పుట్టాడుగా పార్టీ ఇవ్వు అని గౌతమ్తో అంటూ నవ్వాడు. నే కష్టపడి కన్నప్పుడు ఇస్తాలేరా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. కొంటెవాడివైపోయావురా అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద భుజం మీద ఒకటి వేసి నవ్వుతూనే ఉన్నాడు. నువ్వు పదే పదే గౌతమ్ని కొట్టవద్దు అన్నది మాన్విత. రా లంచ్ చేద్దామంటూ పిలిచాడు శ్రీనాథ్ వర్మ. ఇక్కడ అని గౌతమ్ అంటున్నప్పుడు సిస్టర్ లోపలికొచ్చి మీరు వెళ్ళండి బాబు అని చెప్పింది. మహేష్ వర్మ గారు వచ్చారు. డాడీ బాబుకి ఇలాంటి పేర్లు చెప్తున్నాడు గౌతమ్. గౌతమ్ పేరు మంచిది, అలాగే ఏదైనా మంచి పేరు చూడండి డాడీ అని చెప్పింది మాన్విత. తప్పకుండా అమ్మ అంటూ నవ్వుతూనే ఉన్నారు మహేష్ వర్మ గారు. భోజనాల దగ్గర కూర్చుంటూ మాన్విత చెప్పిన విషయం చెప్పి నవ్వారు మహేష్ వర్మ గారు. శ్రీనాథ్ వర్మ, గౌతమ్ నంద ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుతున్నారు. అమ్మయ్య, కోరుకున్నట్లుగా ఇల్లు సంతోషంగా ఉంది, అంతే చాలు అనుకుంది శాలిని. భోజనం చేసేటప్పుడు కూడా చాలా స్టైల్గా తింటాడు గౌతమ్ నంద. చిన్నప్పటి నుంచి అంతా రిచ్గా ఉంటాయి గౌతమ్ అలవాట్లు. ఒకసారి చూసి ముచ్చటగా నవ్వుకుంటూ ఉంటాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ ఆలోచిస్తూ ఉన్నాడు రూమ్లో సరదాగా అన్నా కూడా నిజంగా గౌతమ్కి పెళ్ళయింది కానీ మరి ఏమీ కాలేదు. అటువంటి విషయాలలో మగవారి మనస్తత్వం ఎలా ఉంటుందో తనని చూసుకుంటుంటే తనకు అర్థమవుతుంది. నిజం, గౌతమ్ నంద హ్యాపీగా ఉండాలి, మాన్విత మామూలు మనిషి అవ్వాలి, వాడి బాధ ఎవరూ పడకూడదు. మాన్విత మారిపోయి వారిద్దరూ భార్యాభర్తలుగా అన్యోన్యంగా ఉంటే అసలైన ఆనందాన్ని చూడవచ్చు గౌతమ్ నంద ముఖంలో అని అనుకున్నాడు. శాలినికి చెప్పాడు గౌతమ్ నంద. చిన్న చిన్నగా కొన్ని విషయాలు చెబుతూ ఉండు శాలిని, భార్యాభర్తల పరస్పర అనురాగం గురించి అని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్యకు మించి తెలివిగా ఆలోచించే ఇది ఎవరికీ లేదండి. మరొక విషయం ఏమిటంటే ఆమెలో ఆ మార్పు తీసుకురావాల్సినది అన్నయ్యే. ఇన్నాళ్ళు మాన్విత పరిస్థితి ఆలోచించుకొని అన్నయ్య ఎంతో ఓర్పు వహించారు. ఇప్పుడు నేర్పుగా ఆమెను తన దారిలోకి తెచ్చుకునే విషయం కూడా అన్నయ్యకే సాధ్యమంటూ చెప్పింది నవ్వుతూ శాలిని. అలా కాదు, నువ్వు చెప్పే విషయాలు కూడా చిన్న చిన్నవి అర్థమయ్యేలా చెప్పు. నీ మాటలు కొంత ఆసక్తిగా వింటుంది కదా మాన్విత, అందుకని చెప్తున్నాను అన్నాడు శ్రీనాథ్ వర్మ. స్నేహితుడి ఆనందం కోసం తాపత్రయపడుతున్న భర్త వైపు చూసి, నిజంగా స్నేహితులంటే మీరండి, ఇద్దరూ ఒకరి కోసం ఒకరు కృష్ణార్జునులా పుట్టినట్లు అనిపిస్తారు మురిసిపోయింది శాలిని.
అని మనసులో.
గౌతమ్ నంద రూమ్లోకి వచ్చాడు. భోజనం చేశారా అన్నది మాన్విత. అబ్బో భార్యగా అడుగుతున్నావా అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. మరి నేనే అడగాలంట మిమ్మల్ని అలాంటి విషయాలు. భోం చేశారా, స్నానం చేశారా అంటూ గడ్డం కింద చేయి పెట్టుకుని ఆలోచిస్తూ ఉంది. తర్వాత ఏం చెప్పింది అబ్బా వదినా అని అనుకుంటూ ఆ మాటలకు నవ్వేశాడు గౌతమ్ నంద. జీవితం అందరికి ఒకేలా ఉండదు. నా జీవితం ఎంతో విచిత్రమైనది. ఎంతో ప్రేమించిన అమ్మాయికి తెలియకుండా నాతో పెళ్ళయింది. ఆ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో తెలియకుండానే బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ బిడ్డకు తండ్రి తానే అని తెలిసింది. కానీ భార్య బిడ్డలు తనకు దక్కుతారో దక్కరో అన్న ఆవేదనలో ఉన్నాడు కొన్నాళ్ళు.
ఇప్పుడు భార్యతో కొడుకుతో ఉన్నాను. స్పర్శ అనేది తెలియకుండానే తల్లయింది మాన్విత. పూర్వం పురాణాల్లో చదివినట్టు కన్యత్వం పోకుండానే తల్లి కాగలిగింది. ఏ సంబంధం లేకుండా భార్య బిడ్డలతో ఉంటున్నాడు తాను. కానీ ఈ మధ్య నా మూగ మనసులో ఎన్నో ఆనంద భావాలు కదులుతున్నాయి, నిద్ర లేకుండా చేస్తున్నాయి ఈ మధ్యన. ఇప్పుడే నాలో తన వైపు చూడాలని కొత్తగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. డాక్టర్గా మాన్విత శరీరం మొత్తం తనకి పరిచయం అయినా ఆమెను ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్లుంది. మనసు ఎంత విచిత్రమైనది. ఇన్నాళ్ళు మోగపోయిన మనసులో మళ్ళీ ప్రేమ వీణలు మోగుతున్నాయి. ఇలా ఉండకపోతే సృష్టిలో చలనం ఉండదు అని అనుకుంటూ ఆనందంగా నవ్వుతూ మాన్విత వైపు చూశాడు గౌతమ్ నంద. ప్రశాంతంగా నిద్రపోతుంది మాన్విత. ఇప్పుడు ఆమె రూపం ఒక దీపు వేడిలా నాలో సెగలు రేపుతోంది. కొన్నాళ్ళు తప్పనిసరిగా ఆగాలి అనుకుంటూ పడుకున్నాడు గౌతమ్ నంద. మాన్విత అంటూ తలుపు కొడుతూ ఉన్నది శాలిని. శ్రీనాథ్ వర్మ అప్పుడే వచ్చాడు. ఏంటి శాలిని అని అంటూ అడిగాడు. ఏమోనండి, మాన్విత బాబు ఇద్దరే ఉన్నారు లోపల, తలుపు గడియ వేసుకుంది మాన్విత అంటూ భయంగా చెప్పింది శాలిని. అరే మాన్విత తలుపు తీయమ్మా అంటూ శ్రీనాథ్ వర్మ పిలిచాడు. నందిని గారు ఏరి అని అడిగాడు శ్రీనాథ్ వర్మ. నందిని గారి కాసేపు అలా బయటకెళ్లారు, తెలిసిన వాళ్ళ ఇంటికి చెప్పి మరీ వెళ్లారు జాగ్రత్త అని. ఇంతకు ముందు కూడా నేను వచ్చి మాట్లాడాను, ఇంతలోనే తలుపేసుకుందంటూ భయంగా చెప్పింది శాలిని. వారి మాటలకు మహేష్ వర్మ గారు బయటకొచ్చారు రూమ్లో నుండి. ఏంటమ్మా ఎందుకలా కంగారు పడుతున్నారు అన్నారు. చెప్పింది శాలిని. నేను ఇంతకుముందు మాట్లాడొచ్చానమ్మా అంటూ మాన్విత అంటూ పిలిచారు మహేష్ వర్మ గారు. తలుపు తీయడం లేదు. కాస్త కంగారుగా అనిపించింది అందరికీ. గౌతమ్ నందాకి ఫోన్ చేస్తానుండు అంటూ మహేష్ వర్మ గారు ఫోన్ తీశారు. ఇంతలో గౌతమ్ నందా కారు వచ్చింది. ఏంటి అందరూ డోర్ దగ్గరున్నారు అని నవ్వాడు గౌతమ్ నందా. జరిగిన విషయం చెప్పారు. అరే మాన్విత అంటూ పిలిచాడు గౌతమ్ నందా. పలకలేదు. అందరూ చెప్పిన మాటలు వింటుంటే పది నిమిషాలయ్యింది తలుపులు వేసి. అంతే, మళ్ళీ తలుపు కొట్టాడు గౌతమ్ నందా. సరే నేను తీసుకొచ్చిన బిస్కెట్స్ చాక్లెట్స్ అన్నీ పిల్లలకి ఇచ్చేస్తాను అన్నాడు గౌతమ్ నందా. అప్పుడు తలుపు తీసింది మాన్విత. ఏంటా పనులు, డోర్ ఎందుకు వేసేది అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. కంగారైనా కోపమైనా ప్రదర్శించకూడదు మరి. అటువంటి వాళ్ళను ముందు ఏ ప్రశ్న అయినా నవ్వుతూనే అడగాలి. మాన్విత విషయంలో డాడీ చెప్పారు, అందుకే వేశాను అన్నది మాన్విత. నేనేం చెప్పానురా అన్నాడు మహేష్ వర్మ గారు. తర్వాత తను వచ్చినప్పుడు కూతురు గదిలోకి వెళ్ళిన సంఘటనలు గుర్తు చేసుకున్నారు. ఏరా మాన్విత, ఏంటి బొంగమూతి పెట్టుకున్నావని అడిగారు మహేష్ వర్మ గారు. వీడు పాస్ పోసి నా డ్రెస్ తడిపేశాడని కంప్లైంట్ ఇచ్చింది మాన్విత. ఓహో, సిస్టర్ నందిని బయటకెళ్ళింది, డైపర్ వేయలేదు కాబోలు అని గ్రహించారు మహేష్ వర్మ గారు. ఇంత చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నువ్వు కూడా అంతేనమ్మా అని చెప్పారు మహేష్ వర్మ గారు. నా పనులు అమ్మ చేస్తుందిగా అన్నది మాన్విత. మీ అమ్మను నేనే అయ్యి నీకు అన్ని పనులు నేనే చేశానమ్మా, నీ మీద ప్రేమతో అని చెప్పారు మహేష్ వర్మ గారు. ఇంతలో మాన్విత బాబు ఏడుస్తుంటే పాలివ్వడానికి ప్రయత్నించింది. ఇలా ఎవరి ముందు పాలివ్వకూడదమ్మా, తలుపులు వేసుకొని ఇవ్వాలని చెప్పారు మహేష్ వర్మ గారు. మామూలుగా తలుపులు ఎందుకు వేసుకున్నావని గౌతమ్ నంద అడిగితే డాడీనే వేసుకోమన్నారు అని చెప్పింది మాన్విత. అరే నేను నిన్ను గడియ వేయమని చెప్పలేదురా అన్నారు మహేష్ వర్మ గారు. గడియ వెయ్యకపోతే ఇప్పుడు మీరు అంత లోపలికి వచ్చారుగా మరి అన్నది మాన్విత కోపంగా. పెద్దవాళ్ళ మాటలు జాగ్రత్తగా వినాలని చెప్పింది వదిన. వింటే కూడా అందరూ ఇలా అడుగుతున్నారెందుకు అన్నది మాన్విత.
అందరూ అలాగే వచ్చే నవ్వు ఆపుకుంటూ పక్కలకు వెళ్ళిపోయారు. భయం తగ్గి చాలా మంచి పని చేశావు, కానీ గడియ మాత్రం వేసుకోకూడదు మాన్విత అని చెప్పారు గౌతమ్ నంద. ఆ మాట నాకు డాడీ చెప్పలేదు మరి అన్నది సీరియస్గా మాన్విత. సరే సరే ఇప్పుడు చెప్తున్నాను కదా, తలుపు దగ్గర వేసుకున్న గడియ మాత్రం వేసుకోకూడదమ్మా అంటూ మాన్విత తల నిమిరి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. నవ్వేసింది మాన్విత. కోపం తగ్గిపోయిందా అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. తగ్గిపోయింది, కానీ నా డ్రెస్ తడిపేశాడు, అందుకే కోపంగా ఉంది కొద్దిగా, మీ మీద కాదు వీడి మీదే అని బాబు వైపు బొంగమూతి పెట్టుకొని చూస్తూ చెప్పింది మాన్విత. అలా నీ డ్రెస్ పాడవకుండా ఉండాలంటే నేను ఒక పని చెప్తాను, అది నువ్వు చెయ్యాలి, నువ్వే చెయ్యాలి ఇకపై అని చెప్పాడు నవ్వుతూ గౌతమ్ నంద. అలా మాన్వితకు బాబుకి డైపర్ వేయడం ఎలాగో నేర్పించాడు గౌతమ్ నంద. మాన్విత వెంటనే బాబు చేయి పట్టుకుని, సారీరా, నీ మీద అనవసరంగా కోపగించుకున్నాను, ఎవరూ లేనప్పుడు నిన్ను తిట్టాను, డైపర్ వేయాల్సింది నేనే కదా, నేను చేయకుండా నిన్ను అనవసరంగా తిట్టాను, సారీ అంటూ పిక్కముఖం పెట్టుకుంది మాన్విత. అప్పుడే బాబు హుషారుగా కాలు జాడించి మాన్వితను ఒక్కటి కొట్టాడు కాలితో. సరేలే ఇంకెప్పుడు చేయను అన్నానుగా, మళ్ళెందుకలా కొడతావంటూ అడిగింది మాన్విత. సరిపోయింది అని నవ్వుకున్నాడు. ఎందుకు బాబు పనులకు నవ్వుతూ ఉన్నారా అన్నది మాన్విత. లేదు, పెద్ద పాప చిన్న బాబు చేష్టలకు నవ్వుతున్నాను అన్నాడు గౌతమ్ నంద. నేను పాపనా అన్నది మాన్విత. అవును మరి, నువ్వు అన్నీ పెద్దవాళ్ళలాగా బాబుకు కావలసినవన్నీ చూసుకోకపోతే నిన్నందరూ పాప అంటారు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. లేదు, నేను బాబుకి అమ్మననిపించుకుంటాను, అలా చేయాలంటే నాకేం చేయాలో మీరు చెప్పాలి కదా, మీరు చెప్పిన పనులే కదా నేను చేసేది, నాన్నగారు చెప్పలేదు మీరు చెప్పలేదు అంటూ తిప్పి తిప్పి కేసు గౌతమ్ నంద మీద వేసింది మాన్విత. ఈ తెలివికి ఏమీ తక్కువ లేదు అంటూ మాన్వితను చూస్తూ నవ్వేశాడు గౌతమ్ నంద. అలా బాబుకి చిన్న పని పెద్ద పని చేయడం అలవాటు చేశాడు గౌతమ్ నంద. నిజమే మరి, ఈ సిస్టర్ లేకపోతే బాబు పనులు చూసుకునే అలవాటు ఉండాలి కదా. అలా రోజులు గడిచి మూడు నెలలు హాయిగా గడిచిపోయాయి. ఆ రోజు బాబుకి పేరు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్నేహంగా ఉండే డాక్టర్స్ ఫ్యామిలీస్ అన్ని ఇన్వైట్ చేశారు. ఆ రోజు కోసం మాన్వితకు బాంబే నుండి స్పెషల్గా డిజైన్ చేయించి why weightless శారీకి గోల్డ్ సిల్వర్ ముత్యాలు పగడాలు కెంపులతో స్పెషల్గా వర్క్ చేయించి తెప్పించాడు గౌతమ్ నంద. శారీకి మ్యాచింగ్ అయ్యే నగలను కూడా తనే కొని తెచ్చాడు. బాబుకి దొరబాబులాగా సూట్ కుట్టించాడు శ్రీనాథ్ వర్మ. బాంబే నుండి పిల్లల ముగ్గురికి, శాలినికి కూడా విలువైన బట్టలను తెప్పించాడు గౌతమ్ నంద. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆ బట్టలు వేసుకొని సూర్య ఆద్య చక్కగా మెరిసిపోతున్నారు. శాలిని కూడా సొంత అన్నదమ్ములు కూడా నాకు ఎప్పుడూ ఇలా కొనివ్వలేదని మురిపంతో ఆ చీర కట్టుకుంది ఆనందంగా. ఇక గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ లండన్ నుండి తెచ్చుకున్న సూట్స్ వేసుకున్నారు. మాన్వితను చక్కగా రెడీ చేసి బయటకు తీసుకొచ్చింది శాలిని. ఆనందంతో ప్రేమతో అలా చూస్తూ ఉండిపోయాడు గౌతమ్ నంద.
ఎన్నాళ్లకు మాన్విత అలా ఉన్నది అని ఆనందంగా చూస్తున్నారు కుటుంబ సభ్యులందరూ. ఇక ఇన్వైట్ చేసిన వారంతా వచ్చారు పెద్దలు. వచ్చిన వారందరికీ నమస్కారం పెట్టమని చెప్పాడు గౌతమ్ నంద మాన్వితకు. అలాగే బుద్ధిగా చేస్తుంది మాన్విత. ఫంక్షన్ సింపుల్గా జరిగిపోయింది. బాబుకి మోహిత్ నంద అని నామకరణం చేశారు. గౌతమ్ నంద చెప్పిన ఆ పేరు అందరికీ నచ్చింది. నిజంగా సమ్మోహనంగానే ఉన్నాడులే, అందుకే మోహిత్ నంద అని వచ్చిన వాళ్ళు నవ్వుకున్నారు. ఫంక్షన్ చాలా సింపుల్గా ఆనందంగా జరిగిపోయింది. అందరూ వెళ్ళిపోయారు లంచ్ చేసి. బాబుకి దిష్టి తీసేసింది శాలిని. బాబుని బయట ఉంచారు. వాళ్ళ తాతగారు మామయ్య అందరూ ఆడిస్తున్నారని గౌతమ్ నంద భార్యతో లోపలికి వెళ్ళాడు. ఇలా రా మాన్విత అంటూ అద్దం ముందుకు తీసుకుని వెళ్ళాడు. చూడు ఎంత బాగున్నావో, ఈ చీరలో వజ్రాలు పొదిగిన ఈ నగలతో మాన్విత అందం పోటీ పడుతుంది మరి అంటూ నవ్వాడు ఆనందంగా. నిజంగా అంత బాగున్నానా అన్నది మాన్విత సంతోషంగా. ప్రతిరోజు ఇలా అందంగా రెడీ అయితే చాలా బాగుంటావు, అలా అని రోజు ఇలాంటి భారీ అలంకారాలతో అక్కర్లేదు సుమా అంటూ వివరంగా చెప్పాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఇంత అందంగా ఉన్న నిన్ను అంటూ అలాగే కళ్ళలోకి చూశాడు గౌతమ్ నంద. బయట తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చునున్నారు బాబు దగ్గర. శాలిని పిల్లలు సిస్టర్ ఉన్నారు లాన్లో కూర్చొని ఉన్న తండ్రితో, డాడీ మాన్వితకి ఇంకేదైనా ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది కదా, భార్య బిడ్డలు ఉన్నా కూడా గౌతమ్ నంద బ్రహ్మచారిగానే ఉన్నాడు అంటూ చెప్పలేక చెప్పాడు శ్రీనాథ్ వర్మ. నిజమే, అందుకొక చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి చూస్తే బాగుంటుంది, మార్పు వస్తుందో లేదో చూసుకోవచ్చు. బాలింతరాలని ఇన్ని రోజులు ఆలోచించాను, మూడు నెలలు వచ్చాయి కాబట్టి ఇబ్బంది లేదు, అది చాలా చిన్న ట్రీట్మెంట్ కాబట్టి గౌతమ్ నందాని అడిగి ఈరోజే నేను నిర్ణయం తీసుకుంటాను అని చెప్పారు మహేష్ వర్మ గారు. గౌతమ్ నంద ఆనందంగా ఉండాలి డాడీ అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు శ్రీనాథ్ వర్మ. ఇద్దరికి ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమో గౌతమ్ నందాకు శ్రీనాథ్ వర్మకు. నిజమే, ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఒక్కొక్కరికి చాలా మెరుగవుతుంది, కానీ మాన్విత విషయంలో ఏమవుతుందో తెలియదు. పేషెంట్లకు అయితే ధైర్యంగా చేసి చూస్తారు, అదే ట్రీట్మెంట్ తన బిడ్డకు చేయాలంటే చేతులు వణికిపోతున్నాయి. ఎంత డాక్టర్ అయినా కన్న బిడ్డ విషయంలో నిర్ణయం తొందరగా తీసుకోలేడు అని బాధపడ్డారు మహేష్ వర్మ గారు. గౌతమ్ నంద రూమ్లో ఎంత బాగున్నావు మాన్విత అంటూ మాన్విత నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద నుదుటిపై కూడా ముద్దు పెట్టుకుంది మాన్విత. మీరు ఈ సూట్లో చాలా బాగున్నారంటూ ఆనందంతో మాన్విత. ఇలా చాలా ఇబ్బందిగా ఉందా అన్నాడు గౌతమ్ నంద ఆమె నగలను చీరలను చూపిస్తూ. అవును అన్నది మాన్విత ఇబ్బందిగా. సరే నేను ఒక్కొక్కటి తీస్తాను, కానీ నాకు నచ్చిన చోట ముద్దు పెడుతుంటాను ఓకేనా అన్నాడు గౌతమ్ నంద మాన్విత కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ. అలాగే అంటూ నవ్వింది మాన్విత. ముందుగా ఆమె చెవులకు ఉన్న డైమండ్ రింగ్స్ తీసేశాడు. ఆమె చెవులపై ముద్దులు పెట్టాడు. మాన్వితలో ఒక రకమైన జలదరింపు గమనించాడు గౌతమ్ నంద. ఆ తర్వాత ఆమె పాపిడి బిళ్ళలు తీశాడు. నుదుటి మీద ముద్దు పెట్టాడు. నవ్వుతున్నది మాన్విత. మెడలో ఉన్న వజ్రాల నగలను తీశాడు. వజ్రం లాంటి ముద్దులను ఆమె మెడవంపులలో తన పెదవులతో అద్దాడు గౌతమ్ నంద. మాన్వితలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరుగుతున్నాయి. అలా ఆమె చేతులు గాజులను తీస్తూ ముద్దులు కురిపిస్తున్నాడు. ఆనందంతో చక్కిలిగిలితో నవ్వుతూ ఉన్నది మాన్విత. ఈసారి ఆమె చీరను తొలగించాడు. ఆమె నాభిపై ముద్దులను ముద్రించాడు. ఒక రకమైన తన్మయత్వానికి లోనయ్యింది మాన్విత. ఆ తర్వాత ఆమె వస్త్రాలను ఒక్కొక్కటిగా తీసి ఆమె సున్నిత భాగాలలో ముద్దులను ముద్రించాడు గౌతమ్ నంద. ఎప్పుడైతే ఆమె మధుపుంతలపై తన మధువలికే పెదవులతో ముద్దులను ముద్రించాడో విధియ తదియలోని పాలు తేనెగా మారి ఆమెలో వలపుల వీచికలు చుట్టుకుపోయి తన్మయ మాలికల వలె ఆమె అణువణువు మధుర స్పందనలతో ప్రకంపనలు మొదలయ్యాయి. తర్వాత ఏం జరిగింది, మాన్విత మంచిగా మారిపోతుందా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.